సంవత్సరాలైనా ఆ పద్ధతిలో కొనసాగుతున్నాయి. మోడీ రూపంలో మరి ఎవరైనా ఇక్కడ బీజేపీ వాళ్ళు ఉంటే బాధపడకుని మోడీ రూపంలో మరో
ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి మరి కృషి నాయకులకు అందరూ కూడా పేరు పేరున జై భీములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
నమస్కారం. ఈ ప్రోగ్రాంలో ఒక చిన్న సవరణ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా మనవి. మనము ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొత్తం ఇక్కడనే మాట్లాడుకుంటే ఎండలు అయిపోయినాం. ఆల్రెడీ బాబు, గాదపాక రవీందర్, తర్వాత అట్లనే జంగపల్లి ఐలానా, హసన్ భాయ్, మన నారాయణ, ఆ తర్వాత లింగాల సాయన, చాలా మంది మాట్లాడాలంటే చెప్పిన మార్గాన్ని మనం పోవాలి, దీన్ని పోయే ప్రయత్నం చేయాలని కోరుతూ ఇక్కడ ఇప్పుడు మనం ఒక రెండు మూడు నిమిషాలనే ర్యాలీ స్టార్ట్ చేయాలి. రవీందర్, ఆ, ఆ, ఓకే ఓకే. మరి ముంగట ఏమైనా బ్యానర్ గిట్ల ఉందా? మరి బ్యానర్ కట్టు బ్యానర్ సారేనా బాయనా సుదర్శన్ భాయ్, హసన్ భాయ్, మన వీళ్ళు మన సోదరులు గంగట్ల సోదరులు కూడా వచ్చారు. వాళ్ళని కూడా ముంగట పెట్టారు. వాళ్ళని బ్యానర్ ముంగటే వాళ్ళని పెట్టాలి. వాళ్ళు కూడా చదువుకోవాలి. చాలామంది వాళ్ళు ఉద్యోగస్తులు కావాలి. వాళ్ళు కూడా మరి వాళ్ళ వృత్తుల ఇలా రోజుల్లో వాళ్ళ వృత్తి కూడా కొద్దిగా క్షీణించిపోయింది. అయినా వీళ్ళను మనం మహిళలు మహిళా సోదరు తర్వాత మన సోదరులు మొదటి ఉండరు. అలా శ్రీనివాస్ గౌడ్ సార్ అందరూ అందరూ ముంగట పద్మ లక్ష్మణ్ పారి అయ్యి పద్మమ్మ
జనముల జెండలు పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి. బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే బద్దలు కొట్టాలు. మనమే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్ళల్లో ఏటికి ఎదురీదే ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలు. కుమ్మరి కుమ్మరి సాకలి మంగలి రంగులు అద్ది బట్టనేస చేనేతల రాతల్లో అగ్గి పెట్టె చీరల్లిన చేతులు చరితలు రాయాలు. ఎర్రటి ఎండకు పని చేసే కూలీల చెమటల్లో దినదిన రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలు. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి. చీకటి వాడల్లో సప్పకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోగును గట్టి తానెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిలో బతికే ఆదివాసి గిరిజన తండాలు పంచాలు. వేల మందలు కాసేనా గొల్లాలంటే పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలు. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి.
ఇక్కడ వెంకట బీసీ సర్టిఫికేట్ కావాలి. ఇవాళ కొత్తగా రేవంత్ రెడ్డి వచ్చినాకనే వాళ్ళకు తుక్కులో బీసీ తీసుకొచ్చి బీసీ సర్టిఫికేట్ వేయలేదా? కేవలం ఇది అడ్డుకోవడానికి ఒక సాకుగా చెప్తా ఉన్నాడు వీరప్ప, అంతే తప్ప ఏం లేదు. దానిలో ఇగో దీనిలోనే మనకు అవత అవతకవతలు లేదంటే మన బీసీలకు ఉండేది మనకు మనమే సిగ్గుకుంటాం, మనం ఎవరు దేకడు, మనకు మనమే గొప్పలు, మనకు మనమే చిన్నోళ్ళు, ఎవడు మనం దేకేది లేదు, అయ్యేది లేదు మిత్రులారా. కాబట్టి మనకు మనము నిజాయితీగా నేను బీసీకే వేస్తా అనేది మాత్రం ఖచ్చితంగా అమలు చేసుకుంటే బీసీలు ముందరికి వస్తారు. ఆర్గనైజేషన్లో కూడా ప్రతి వాళ్ళు కూడా ముందరికి రావాలి. ఎవరు వాళ్ళు చేస్తారు ఆర్గనైజేషన్? ఎవరు చేస్తారు? అందరు బీసీలేనే. ఒకరు చెప్తే నువ్వు చెప్తే తిన్నావా వినాలారా అనకూడదు. అదే అగ్రవర్ణం వాడు చెప్తే గుడ్డి వాళ్ళు అరే పోరగా చేయకూడదు అని చెప్తారు. నువ్వు ఇక్కడ కూర్చోరని అంటే కూర్చోరు మనోడు. అది రోడ్డు అయితే వచ్చిన ఆయన మన బీసీలు అనేవాడు. అంటే మనం మొదటి నుంచి బానిస బతుకు లేకున్నాం కాబట్టి అదే ధోరణిలో పోతాను. అట్లా కాకుండా విద్యావంతమైన డబ్బు కూడా ధార్మికంగా కూడా కొంత ఉపా ఉపాధి ఉన్నది. మరి ఇటువంటి సందర్భాలు కూడా మనం పోవాలి. కాబట్టి అవకాశం ఇచ్చిన నాకు కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తాను.
ధన్యవాదాలు సార్. ముఖ్యంగా సత్యనారాయణ గారు పదే పదే విషయం చెప్తారు, ఏదైనా వ్యవస్థ మారాలంటే మనతోనే ప్రక్షాళన ప్రారంభం కావాలి. మన దగ్గర వినియోగించుకోకుండా ఇతరుల మీద అభాండాలు మోపడంలో ప్రయోజనం లేదనే విషయం చాలా సందర్భాలు అంటారు. అది నిజం కూడా. దయచేసి ఆ విషయంలో మనం దృష్టి పెట్టాలని మనసారా కోరుకుంటూ ఎన్న రాజు గారు.